Triple six వార్తలకి స్వాగతం. సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఈ పంట నమోదుకు చివరి తేదీ. ఎం సువర్ణకుమారి. అల్లూరి సీతారామరాజు జిల్లా మండల కేంద్రమైన అడ్డతీగలలో వ్యవసాయ అధికారి ఎం సువర్ణకుమారి మాట్లాడుతూ అందరి రైతులు ఈ క్రాప్ తప్పనిసరిగా చేయించుకోవాలి అని, చేయించుకున్న రైతులకి ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చిన ఎడల ఎవరైతే ఈ క్రాప్ చేయించుకుంటే వారికే ప్రభుత్వం నుండి వచ్చే పరిహారం అందించబడుతుంది అని ఆమె తెలిపారు. మండలంలో గల అన్ని సచివాలయాల పరిధిలో గల అగ్రికల్చర్ అసిస్టెంట్లను మిగిలిన ఈ క్రాప్ నమోదు ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలి అని సూచించారు.
నేను తీసుకుంటాను అరవై ఖర్చు అది తీసుకుంటే అక్కడ అలాగే దగ్గర కూర్చోబెట్టి
ఎయిట్ సిక్స్ ఎయిట్ అండి.
ఈ లేదంటే ఎవరు ఏం చేస్తారో ఆ దీన్ని బట్టి
డబల్ జీరో.
అది.
లేబర్
నమస్కారం అండి. నా పేరు ఎం సువర్ణకుమారి. నేను వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను అడ్డతీగ అడ్డతీగల మండలానికి. గత రెండు సంవత్సరాలుగా నేను ఇక్కడ వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నానండి. ఈరోజు మనము మన డిపార్ట్మెంట్లో జరుగుతున్న ముఖ్యమైన స్కీమ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాము. అదేంటంటే ఈ పంట నమోదు అండి. మనందరికీ తెలిసే తెలిసిందే ఈ పంట నమోదు అనేది ఎంత ప్రాముఖ్యత కలిగి ఉందంటే వ్యవసాయ శాఖలో ప్రతి సంవత్సరం మన పంటకి ఈ క్రాప్ బుకింగ్ అనేది వ్యవసాయ శాఖ తరపు నుంచి చేస్తారు. అది కూడా మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ మీ సచివాలయం పరిధిలో ఉంటారు. వాళ్ళు మీ పంటలకి విచ్చేసి స్వయంగా జియో కోఆర్డినేట్స్ ద్వారా మీరు వేసిన పంటని ఏ సర్వే నెంబర్లో, ఏ ఖాతా నెంబర్లో ఏ పంటను వేశారో మీరు తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలండి. ఇది ఎందుకు చేయించుకోవాలి అని అంటే మనకి ఈ పంట నమోదు చేయించుకోకపోతే రైతులు చాలా నష్టపోతారండి. అది ఏ విధంగా అంటే, ఒకవేళ మీకు ప్రకృతి వైపరీత్యాలు జరిగినా, క్రాప్ ఇన్సూరెన్స్ ఏమన్నా వర్తించాలన్నా, అలాగే మీ పంటకు గిట్టుబాటు ధరలు లభించాలన్నా, వీటన్నిటికీ కూడా మూలాధారం ఏంటంటే ఈ పంట నమోదు. ఇందులో మీ పంట నమోదు అయితే కానీ మీ వివరాలు ఉన్నట్లయితేనే మాత్రమే మీరు లబ్ధిదారుల కింద ఏ స్కీమ్కైనా వర్తిస్తుందండి. లేకపోతే మేము ఆ స్కీమ్ కిందకి మీ మీ యొక్క పేరు లేనట్లయితే మీకు ఆ స్కీమ్ వర్తించదు. కాబట్టి ప్రతి సంవత్సరం మీరు వేసే ప్రతి పంట ఏదైతే ఉందో మనకి ముఖ్య పంటలు వరి, అపరాలు, పత్తి, అలాగే క్యాషు, జీడి మామిడి, ఇంకా సాగు దుంపలు, ఇట్లాంటివి కూరగాయలు తదితర రకాల ఏ పంట వేసినా సరే తప్పనిసరిగా మీరు ఈ పంట నమోదు అనేది చేయించుకోవాలండి. ఇంకోటి, ఇప్పుడు మనకి వరి ఒక్కటే గిట్టుబాటు ధర ప్రభుత్వం ఇస్తున్నట్లే గత సంవత్సరం నుంచి మనకి చిరుధాన్యాల సంవత్సరంగా రెండు వేల ఇరవై మూడుని చిరుధాన్యాల సంవత్సరంగా మన గవర్నమెంట్ డిక్లేర్ చేసిందండి. ఎట్లా అయితే వరిని ఎంకరేజ్ చేస్తుందో మద్దతు ధర ఇచ్చి, అలాగే చిరుధాన్యాలకు కూడా కనీస గిట్టుబాటు ధర ఇచ్చి రైతుల్ని ఎంకరేజ్ చేస్తుంది. అందుకని చెప్పేసి ప్రతి ఒక్క రైతు ఈ సదుపాయాన్ని కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాం అండి. చిరుధాన్యాలను కూడా వెయ్యండి. కేజీకి పద్దెనిమిది రూపాయల చొప్పున గవర్నమెంట్ గిట్టుబాటు ధర అనేది ప్రీవియస్ ఇయరే ఫిక్స్ చేసిందండి. మీకు ఎట్లా అయితే కొనుగోలు కేంద్రాలు వరికి ఉన్నాయో అట్లాగే చిరుధాన్యాలకు కూడా మనకి ఈ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అనేవి ఉంటాయండి. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మన అడ్డతీగల రైతులందరికీ విన్నవిస్తున్నాను.
మరో ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నానండి. మనకి ఈ సంవత్సరం ఈ పంట నమోదు సెప్టెంబర్ పదిహేను నాటికి ముగియనున్నదండి. అలాగే మీరు పంట ఏదైతే నమోదు చేయించుకున్నారో ఈ పంటలో, దానికి రైతు వేలు ముద్ర అనేది ఖచ్చితంగా వెయ్యాలి. అంటే మేము ఈ పంటకి ఈ పంట చేయించుకున్నాము, మా ఆధార్ నెంబర్ కరెక్టే, మా సర్వే నెంబర్లు, మా పంట వివరాలు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని చెప్పేసి ఆమోదించడం అనేది జరుగుతుంది మీ ఈకేవైసీస్ ద్వారా. అప్పుడు మాత్రమే లిస్టులో మీ పేరు జతపరచడం జరుగుతుందండి. ఇదంతా ఆన్లైన్ ప్రక్రియ ద్వారానే జరుగుతుంది. వన్స్ ఒక్కసారి మీరు ఈకేవైసీ వేసిన తర్వాత మా దగ్గర ఎటువంటి మార్పులకి చేర్పులకి అవకాశం లేదండి. ఇది ఒకటి ముఖ్యంగా గమనించండి. ఇంకోటి, రైతులు స్వచ్ఛందంగా మీకై మీరు వచ్చి ఈ పంట చేయించుకోండి, అలాగే వేలుముద్రలు వేయండి.
అంటే రైతు ఆన్లైన్లో ఏలిముద్ర వేయకపోతే అది యాక్సెప్ట్ అవ్వదండి.
అవ్వదు అవ్వదు ఖచ్చితంగా వేలిముద్ర వేసి మీరు ఆమోదించాలి. ఈ పంట నమోదు చేయించుకున్నాను, నా నేను ఇచ్చిన వివరాలన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పి రైతు ఆమోదించాల్సిన ఖచ్చితమైన అవసరం ఈ క్రాప్లో ఉందండి.